సాయంత్రం సరిగ్గా ఆరున్నర గంటలు. సూర్య ఆఫీస్ నుంచి బయటపడ్డాడు. అతని భుజంపై వేలాడుతున్న ల్యాప్టాప్ బ్యాగ్, మొహంలో కొద్దిగా అలసట, ఇవన్నీ చూస్తే రోజంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కంప్యూటర్ ముందు కూర్చుని కోడింగ్తో కుస్తీ పట్టాడని చెప్పొచ్చు. బెంగళూరులో IT ఉద్యోగం అంటేనే ఓ పెద్ద యుద్ధం. ఆ యుద్ధం చివరి ఘట్టం ట్రాఫిక్. ట్రాఫిక్, అస్సలు కదలని వాహనాల బారులు, చెవులు చిల్లులు పడేలా మోగే హారన్లు, ఉక్కపోత ఇవన్నీ సూర్యకు నిత్యకృత్యం. ఇవన్నీ దాటుకొని ఇంటికి చేరుకోవాలంటే కనీసం గంటన్నర పడుతుంది. తన బైక్ ఒక పాత రాయల్ ఎన్ఫీల్డ్ సిగ్నల్ దగ్గర ఆపాడు. ఇంజిన్ నిశ్శబ్దంగా ఉండటంతో పక్కనున్న కారులోంచి వస్తున్న పాట స్పష్టంగా వినపడుతోంది. ఆ పాత పాట మళ్ళీ అదే. ఆ పాట వింటూనే సూర్య కళ్ళ ముందు ఒక అందమైన రూపం మెరిసింది. దివ్య. అతని పెదవులపై ఒక చిన్న చిరునవ్వు దానంతటే విచ్చుకుంది. ఆ అలసటంతా ఎక్కడికో పారిపోయింది. దివ్య సూర్య జీవితంలో పదేళ్లకు పైగా ఒక భాగం. తన చిన్ననాటి నుంచి ఆమె ఉంది. వాళ్ళిద్దరూ ఒకే ఊరు, అదేంటి పక్కపక్క ఇల్లు, ఒకే బడి, ఒకే కాలేజు. చిన్నప్పుడు కబడ్డీ ఆడిన దగ్గర్నుంచి, బడిలో హోంవర్క్ కలిసి చేసిన దగ్గర్నుంచి, కాలేజీలో ప్రాజెక్టుల కోసం అర్ధరాత్రులు మేలుకున్న దగ్గర్నుంచి ప్రతి జ్ఞాపకంలోనూ దివ్య ఉంది. సూర్య మొదటిసారి ప్రేమలో పడ్డప్పుడు దివ్యకే ముందు చెప్పాడు. అతని గుండె పగిలినప్పుడు దివ్యే ఓదార్చింది. తన కెరియర్ గురించి గందరగోళంలో ఉన్నప్పుడు దివ్యనే సరైన దారి చూపించింది. సూర్య సంతోషంగా ఉన్నప్పుడు దివ్య అతని ఆనందాన్ని రెట్టింపు చేసింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం కేవలం స్నేహం కాదని, దానికి మించినది ఏదో ఉందని సూర్యకు ఎప్పటినుంచో తెలుసు. కానీ దాన్ని ఏమని పిలవాలో ఎప్పుడూ ఒక నిర్ధారణకు రాలేకపోయాడు. బహుశా దానికి పేరు పెట్టాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది కొన్నిసార్లు. ఆ బంధం చాలా స్వచ్ఛమైనది, బలమైనది. అది వారికి ఒకరంటే ఒకరికి ఉన్న నమ్మకం, ఒకరంటే ఒకరికి ఉన్న అభిమానం, ఆప్యాయత. ట్రాఫిక్లో బైక్ నెమ్మదిగా కదులుతుంటే సూర్య తన ఫోన్ తీసి దివ్యకు వాట్సాప్లో మెసేజ్ చేశాడు. హాయ్ దివ్య, ట్రాఫిక్లో ఇరుక్కుపోయా, ఆఫీస్ నుండి బయలుదేరా, నువ్వేం చేస్తున్నావు అని టైప్ చేసి పంపాడు. మెసేజ్ పంపిన కొద్ది క్షణాల్లో ఫోన్ మళ్ళీ మోగింది. దివ్య నుంచి ప్రత్యుత్తరం వచ్చింది. ఆమె టైపింగ్ స్పీడ్ ఎప్పుడూ సూర్యకు ఆశ్చర్యపరుస్తుంది. అబ్బా, భలే టైంకి మెసేజ్ చేసావు సూర్య. నేనిప్పుడే ఇంటికొచ్చా. బ్యాగ్ కింద పడేయగానే నా పొట్టలో సింహాలు అరిచేస్తున్నాయి. ఆకలేస్తుంది భయంకరంగా. ఏమైనా తినేద్దామా బయట? ఇవాళ వంట చేసే ఓపిక లేదు అసలు. దివ్య మెసేజ్ చూడగానే సూర్య మొహంలో నవ్వు మరింత పెద్దదైంది. సింహాలు అరుస్తున్నాయా?
ఎంత నాటకీయమో అనుకున్నాడు మనసులో. కానీ ఆమెతో బయటకెళ్లే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషపడ్డాడు. సరే దివ్య, నువ్వు రెడీ అవ్వు, నేను ఇంకో పదిహేను నిమిషాలు అక్కడ ఉంటాను అని బదులిచ్చాడు. దివ్యను కలవబోతున్నాడని తెలియగానే రోజంతా ఆఫీస్లో పడిన అలసట, ట్రాఫిక్ చిరాకు అన్నీ ఒక్కసారిగా మాయమైపోయాయి. మనసు తేలికబడింది. ఏదో తెలియని ఉత్సాహం అతనిలో నిండిపోయింది. ఇప్పుడు తన ఆలోచనలన్నీ దివ్య గురించే. తను ఏ డ్రెస్ వేసుకుంటుంది, ఏ రెస్టారెంట్కి వెళ్తారు, ఏం మాట్లాడుకుంటారు, ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఊహలు. సూర్య బైక్ వేగం పెంచాడు. ఎప్పుడూ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించే సూర్య ఆ క్షణంలో కొద్దిగా తొందరపడ్డాడు. దివ్య కోసం ఎదురు చూస్తున్న ఆనందం అతన్ని అలా నడిపించింది. పదిహేను నిమిషాల్లో దివ్య ఇంటి ముందున్నాడు. అప్పటికే సాయంత్రం ఏడు దాటింది. బెంగళూరులో వెలుతురు ఇంకా పూర్తిగా తగ్గలేదు. దివ్య అపార్ట్మెంట్ బిల్డింగ్ వైపు చూస్తూ ఫోన్ తీశాడు. నేనొచ్చేసా అని మెసేజ్ పంపేలోపే అపార్ట్మెంట్ గేటు తెరుచుకుని దివ్య బయటకొచ్చింది. తను ఎప్పుడులానే చాలా సాధారణంగా ఉంది. కానీ సూర్యకళకు తను మాత్రం చాలా అందంగా కనిపించింది. ఒక సింపుల్ కుర్తీ, జీన్స్, చేతిలో చిన్న హ్యాండ్ బ్యాగ్, మొహానికి మేకప్ పెద్దగా లేదు. కానీ ఆ సహజమైన అందం సూర్యుని కట్టిపడేసింది. ఆమె నవ్వుకుంటే తన ముఖంలో చిన్నగా పడే సొట్టబుగ్గలు సూర్యకి చాలా ఇష్టం. దివ్య తనని చూసి చిరునవ్వు నవ్వి బైక్ దగ్గరకు నడుచుకుంటూ వచ్చింది. హే సూర్య, ఎంతసేపు అయిందొచ్చి? దివ్య తన దగ్గరికి రాగానే అడిగింది. ఆమె కళ్ళల్లో ఒక రకమైన మెరుపు. సూర్య రాక కోసం ఎదురు చూసిన ఆనందం స్పష్టంగా కనిపించింది. లేదు లేదు, ఇప్పుడే వచ్చా. నువ్వు బయలుదేరే టైంకే నేను కూడా వచ్చా. సూర్య బైక్ నుంచి దిగి ఆమె కోసం హెల్మెట్ తీశాడు. అది వాళ్ళ అలవాటు. దివ్య ఎప్పుడు తన హెల్మెట్ని తనే తీసుకోదు, సూర్యనే తీసి ఇస్తాడు. ఎక్కడికి వెళ్దాం? ఏం తినాలని ఉంది? సూర్య అడిగాడు. దివ్య ఆలోచిస్తూ ఆకాశం వైపు చూసింది. ఏదైనా కొత్తగా ట్రై చేద్దామా? లేదంటే ఎప్పట్లా మన ఇష్టమైన చాట్ బండి దగ్గరికి వెళ్దామా? చాట్ బండికా? సూర్య నవ్వాడు. వాళ్ళిద్దరూ చాట్ బండి అంటే చాలా ఇష్టం. అది వాళ్ళ మొదటి డేట్కి వెళ్ళిన స్థలం కూడా. అదెప్పుడు మన ఫేవరెటే కదా, ఈరోజు ఇంకేమైనా చూద్దాం. సరే అయితే ఇక్కడికి దగ్గరలో ఒక కొత్త ఇటాలియన్ రెస్టారెంట్ ఓపెన్ అయ్యిందంట, అక్కడికి వెళ్దామా? పిజ్జా, పాస్తా తిందామా? దివ్య సంతోషంగా చెప్పింది. ఆమె మొహంలో ఉత్సాహం చూసి సూర్య కూడా సంతోషపడ్డాడు.
సరే పద, కొత్త ప్లేస్ అంటే ఇంకేం అడగక్కర్లేదు. సూర్య బైక్ స్టార్ట్ చేశాడు. దివ్య హెల్మెట్ పెట్టుకుని వెనక కూర్చుంది. ఆమె చేయి తన భుజంపై వేసింది. ఆ స్పర్శతో సూర్య మనసులో ఏదో తెలియని ఆనందం. అది స్నేహానికి మించిన అనుభూతి. నా పెళ్ళాం నువ్వే అని మనసులో అనుకున్నాడు. కానీ బయట మాత్రం ఆ మాట రాలేదు. అది కేవలం తన ఊహల్లో, తన ఆశల్లో మాత్రమే. ప్రస్తుతానికి వారి బంధం ఇలానే కొనసాగాలి అనుకున్నాడు. భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాలి. వారి ప్రయాణం ఆ ఇటాలియన్ రెస్టారెంట్ వైపు సాగింది. సూర్య బైక్ వేగంగా వెళ్తున్నా అతని మనసు మాత్రం దివ్య చుట్టూనే తిరుగుతోంది. ఈరోజు రాత్రి ఎలా గడుస్తుందో అని ఊహించుకుంటూ ప్రయాణం కొనసాగించాడు. ఇదండి పార్ట్ వన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.